ఆనందపు సిరి దొరుకుతుంది. మనిషి కోరుకునేది అదే. మనిషి ప్రతి ప్రాణి కూడా అదే కోరుకుంటాడు. అందరం కూడా ఆనందంగా ఉండాలి. ఆ పరమానందం అంటే ఆనందాన్ని కూడా మించింది. మనము శరీరము ద్వారా అనుభవించేటువంటి ఆనందానికంటే కూడా మించిన ఆనందాన్నే పరమానందం అంటాం. అది కేవలం ఆత్మ ద్వారా మాత్రమే అనుభవించగలుగుతాం.
ఫోటోలు ఫ్రంట్ సీట్ ఒకటి.
అటువంటి ఆనందం లభించాలి అంటే ఇటువంటి పరమేశ్వరుని యొక్క ఆజ్ఞను పాటించాలి. పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ఏంటి? వేదము, వేదాది శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానం. వేదాది శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు మంత్రాలు ఏం చదివినాం మనము? ఇదం అగ్నయే ఇదన్న మమ, ఇది అగ్నిది, ఇది నాది కాదు. ఇదం అంటే ఇది, నా మమ అంటే నాది కాదు. అంటే ఈ ప్రపంచంలో ఎలా ఉండాలి మనము అంటే త్యాగభావంతో జీవించాలి. ఇది నాది నాది అని కాకుండా, హే భగవంతుడా, ఇదంతా కూడా నీదే, నీవే ఇచ్చావు, నీకే సమర్పిస్తున్నాను, నేను ఏది కూడా పుట్టించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి లేను అని. అందుకే వేదమంత్రం ఏం చెప్తుందంటే, ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా గృధ కస్యసి ధనం. అంటే భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు, అన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి త్యక్తేన భుంజీత, త్యాగ భావముతో అనుభవించు, మా గృధ కస్యసి ధనం, ఎవరి యొక్క ధనాన్ని కూడా నీవు ఆశించకు అని చెప్పి ఆ త్యాగ భావాన్ని నేర్పుతుంది వేదం. అదే దాన్ని ఈ యొక్క యజ్ఞం కూడా చెప్తుంది, త్యాగభావముతో జీవించు. ఎట్లయితే దీంట్లో వేసినటువంటి సమిధలన్నీ కూడా అవి సమిధలన్నీ కాలి త్యాగము చేసి ఈ లోకానికి ఉపకారం చేస్తున్నాయి. దాంట్లో వేసినటువంటి నెయ్యి కూడా తనకు తమకు సమర్పించుకొని ఈ లోకానికి ఉపకారం చేస్తుంది. కాబట్టి త్యాగభావముతో జీవించినటువంటి వ్యక్తి మాత్రమే ఆ పరమానందాన్ని, సుఖాన్ని అనుభవించగలుగుతాడు. స్వార్థభావముతో జీవించినటువంటి వ్యక్తి కానీ, అతనితో సావాసం చేసినటువంటి వ్యక్తులు కానీ ఎప్పుడు కూడా సుఖంగా ఉండరు. వాని తిండి తిన్నా కూడా సుఖంగా ఉండలేము మనం. చిన్న విషయం చెప్తా. ఒకసారి ఒక చిన్న కథ. ఒక స్టేషన్ మాస్టర్ ఉన్నాడు. రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ ఉన్నాడు. ఆ స్టేషన్లోకి గూడ్స్ అన్నీ వస్తుంటాయి, వస్తువులను తీసుకొస్తుంటారు. అయితే దాంట్లో బాస్మతి బియ్యం కూడా వస్తాయి, మంచి సన్నటి బియ్యం. మనం బిర్యానీ వండుకుంటాం కదా, ఆ బాస్మతి బియ్యం వచ్చినప్పుడు దాంట్లో నుంచి వచ్చినప్పుడల్లా కొన్ని సంచులు తీసి పక్కకి వేసేస్తున్నాడు ఆయన, ఆ స్టేషన్ మాస్టర్. వేసేసి తర్వాత ఒక సేటు.